గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుటకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. మనుష్య జీవితానికి ధర్మాన్ని పాటించడం విషయంలో కరదీపిక. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అని. వేదమే వేదోపబృంహణమై రామాయణ కావ్యంగా వస్తే వేదము చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మతత్వమే రామచంద్రమూర్తిగా ఈ భూమి మీద నడయాడింది. మనకి భగవంతుడు అవతారములుగా వచ్చినవి ఎన్నో ఉన్నాయి. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని కీర్తిస్తారు. అవతారముగా వచ్చుట అంటే అంతటా నిండి నిబిడీకృతమైపోయిన పరబ్రహ్మతత్వము ఈ మాంస చక్షువు చేత చూడడానికి వీలు కాని పరబ్రహ్మతత్వం కరచరణాదులతో ఒక ఆకారమును ధరించి భూమి మీదకు వస్తే దానిని అవతార అని పిలుస్తారు. అట్లా అవతారంగా ఎందుకు వస్తూ ఉంటాను అన్నదానికి పరమాత్మయే కారణాన్ని చెప్తూ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు.
ఎప్పుడెప్పుడు పరమ భాగవతోత్తములైన వారు నన్ను ఒక రూపంతో చూడాలని కోరుకున్నారో అప్పుడు వారి యొక్క కోరిక తీర్చడానికి వాళ్ళు కోరుకున్న రూపాన్ని నేను పొందుతాను. అట్లా ఎందుకు పొందగలను అంటే నాకంటూ అసలు ఒక రూపమే ఉండవలసిన అవసరం లేదు కాబట్టి భాగవతోత్తములు ఏ రూపాన్ని కోరుకుంటే ఆ రూపాన్ని పొంది భూమి మీదకి వస్తాను. వినాశాయ చ దుష్కృతాం, దుష్కార్యములను చేసేటటువంటి వారు, ధర్మమును పాడు చేసేవారు ఎవరున్నారో వారిని సంహరించడం కోసం అవతార స్వీకారం చేస్తాను. అట్లాగే ధర్మ సంస్థాపనార్థాయ, అత్యంత ప్రధానమైన విషయం భగవంతుడికి ఏది అంటే ధర్మం. ఆ ధర్మం అన్న రెండక్షరాల మీదే ఈ జగత్తంతా కూడా నడుస్తూ ఉంటుంది. వేదోఖిలో ధర్మమూలం అంటారు. ఈశ్వర ప్రోక్తమైనటువంటి వేదము ధర్మం చెప్పడానికి తిరుగులేని అధికారి.